అప్పు చేసైనా గెలవాలి అనేది ఈరోజు గ్రామాల్లో ప్రతి ఒక్కరు ఫిక్స్ అయిపోయారు అన్నట్టు. ఒకవైపు ఏమో మరణ మృదంగాలు వినబడతా ఉన్నాయి. ఏ తీరుగా అంటే బీఆర్ఎస్ తరపున ఎవరైనా నిలబడితే కాంగ్రెస్ కార్యకర్తలు చంపేస్తున్నారు, వాళ్ళని నామినేషన్ని చించేస్తూ ఉన్నారు. revanth reddy ఈ యొక్క సర్పంచ్ అభ్యర్థులతో భయపడి ఎక్కడ బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలుస్తారనే భయంతో revanth reddy గారు ఏం చేశారంటే పర్యటనలు, అదేవిధంగా కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు, సభలు పెట్టుడు అటువంటి చేస్తూ ఉన్నాడు. అయితే అక్కడికి వెళ్ళి ఎవరైతే కాంగ్రెస్ అభ్యర్థులు ఎన్నుకుంటారో ఆ గ్రామానికి అభివృద్ధి కోసం 20 లక్షలు ఇస్తా అని బ్లాక్మెయిలింగ్ మొదలుపెట్టాడు ముఖ్యమంత్రి revanth reddy. ఇక అదేవిధంగా గ్రామస్తులు కూడా ఏం చేస్తూ ఉన్నారో ఒకసారి చూద్దాం. అప్పు చేసైనా గెలవాలి, సర్పంచ్ పదవుల కోసం ఇండ్లు, భూములు, బంగారం తాకట్టు, మోస్తారు గ్రామాల్లోనూ 20 లక్షల నుంచి 50 లక్షల దాకా ఖర్చు. ఇక ప్రత్యేక గ్రామాల్లో కోటి రూపాయలకు తగ్గేదేలే. పదవిపై మోజు, పలు చోట్ల భారీ ఆదాయ మార్గాలే కారణం. గ్రానైట్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రియల్ ఏరియాలోని పంచాయతీలకు ఫుల్ డిమాండ్. రిజర్వేషన్ పంచాయతీలతో పోలిస్తే జనరల్ గ్రామాల్లో ఎక్కువ జోస్. గెలవాలంటే ప్రలోభాలు తప్పవంటున్న అభ్యర్థులు. ఇలా షెడ్యూల్ రాగానే అలా దావతులు షురు. ప్రచారం పంపకాలతో కలిపి ఒక్కో అభ్యర్థి ఖర్చు తడిసి మోపెడు. ఇక్కడ ఎన్నికలు వెరీ కాస్ట్లీ. రంగారెడ్డి జిల్లాలోని ఓ గ్రామం మీదుగా కొత్త హైవే నిర్మాణం జరగబోతుండటంతో ఒక్కసారిగా భూముల రేట్లు పెరిగాయి. ప్రస్తుతం రియల్ ఎస్టేట్ హాట్స్పాట్గా మారిన ఈ గ్రామాలు తొలి విడతలో పోలింగ్ జరుగునుంది. ఇక్కడ గతంలోనూ సర్పంచ్ అభ్యర్థి గరిష్టంగా 5 లక్షలు ఖర్చు చేస్తే ఈసారి ఇప్పటికే 70 లక్షలు పెట్టినట్లు తెలిపాడు. మిగిలిన పోటీదారులది ఇదే పరిస్థితి. గెలిచిన తర్వాత వచ్చే లేఅవుట్ పర్మిషన్లు, భవన నిర్మాణాలు అనుమతులతో పెట్టిన పెట్టుబడికి 4-5 రెట్లు తిరిగి రావడం ఖాయమేనని ధీమాల్లో అభ్యర్థులు ఉన్నట్లు చర్చ జరుగుతున్నది. ఔటర్ రింగ్ రోడ్డు కూతవేటు దూరంలో ఉన్న ఓ గ్రామంలో వ్యవసాయ భూములన్నీ వెంచర్లుగా మారిపోయాయి. అయితే ఇది ఇప్పుడు చాలా వరకు అప్పు చేసైనా గెలవాలి, ఇది ఒక ప్రెస్టేజ్ ఇష్యూ అయిపోయింది ప్రతి ఒక్క గ్రామాల్లో. 70 లక్షలు, 80 లక్షలు, కోటి రూపాయలు సర్వం ఆస్తితో సహా రాసేసుకుంటున్నారు. నేను మొన్ననే చెప్పాను దీని గురించి. వీళ్ళు ఇంత డిమాండ్ ఎందుకు పలుకుతున్నారు, ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నట్టు ఇప్పుడు మీరు విన్నారు. ఏమని, ఏదైనా గ్రామాల్లో పర్మిషన్లకు మించి బిల్డింగ్లు కట్టాలన్నా, లేకుంటే ఆ ఏరియాల్లో పర్మిషన్ లేని వాటిపైన ఏదైనా కార్యక్రమాలు చేపట్టినా అక్కడ మనం పెట్టిన ఒకటికి ఐదింతలు వసూలు చేసుకునే కార్యక్రమాలు. ఈ విధంగా కొన్ని వ్యవహారాల్లో ఒక ఊర్లో ఇసుక దందా ఉంటే దాని మీద కమిషన్లు, ఎక్కడైనా ఐకేపీ సెంటర్లు ఉంటే దాని మీద 1-2 కేజీల పైన అదో యొక్క కుంభకోణాలు, ఇలాంటి చేయడానికి సర్పంచ్ అభ్యర్థులు ఈ విధంగా గాలం వేస్తూ ఉన్నారు పదవుల కోసం. అయితే ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోని సర్పంచ్ అభ్యర్థులు ఆ యొక్క పోస్టు వెరీ కాస్ట్లీ అయిపోయింది. చాలా అంటే చాలా కాస్ట్లీ అయిపోయింది. అప్పు చేసేనే మనం గెలవాలి. గతంలో ఇంత ఉండకపోయింది. ఆ యొక్క గ్రామాలు గతంలో kcr గారు ఎన్నో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. గ్రామాల్లో సీసీ రోడ్లు కావచ్చు, బీటీ రోడ్లు కావచ్చు, లేకుంటే పల్లె ప్రకృతి కార్యక్రమాలు కావచ్చు, మిషన్ భగీరథ నీళ్ళ విషయంలో కావచ్చు, ట్యాంకుల విషయంలో కావచ్చు, క్రీడా ప్రాంగణం కావచ్చు, వీధి దీపాల లైట్లు కావచ్చు, ఇలా ఎన్నో కార్యక్రమాలు ఈ విధంగా చేస్తే సర్పంచులు అంటే ఈ విధంగా ఉండాలి, ఇంత బడ్జెట్ వస్తుంది, మనం కూడా దీన్ని మించిన బడ్జెట్ సంపాదించే కార్యక్రమాలు చేయాలంటూ ప్రతి ఒక్క అభ్యర్థులు అప్పటి నుంచి చూసి ప్రతి ఒక్కరు 70 లక్షలు కాదు కోటి రూపాయలు పెట్టడానికి కూడా సిద్ధంగా అయిపోయారు. ఇప్పుడు ఆనాడు 5 లక్షలు పెట్టి గెలిస్తే ఈనాడు 70 లక్షలతోటి భూములతోటి. అందుకనే లాభం లేనిదే ఎవరు కూడా పెట్టుబడి పెట్టరు. లాభం ఉండాలి కాబట్టే పెట్టుబడి పెడుతున్నారు. లాభం వస్తుందనే ఆశ ఉంది కాబట్టి వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు. లేకుంటే పెట్టుబడి పెట్టడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి కమర్షియల్ రాష్ట్రం ఎంత అభివృద్ధి అయ్యిందో ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలను చూసి అనుకోవచ్చు. ఈ 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రం ఎంత అభివృద్ధి అయ్యిందో ఈ స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే నిలబడాలని పోటీకి పడుతున్నా ఉన్నారో, వెనకటి కాలంలో సర్పంచ్ నిలబడాలంటే అది బాగా హోదా ఉన్నోళ్ళకే, డబ్బులున్నోళ్ళకే, పలుకుబడి ఉన్నోళ్ళకే అది ఆస్కారంగా ఉండేది. అసలు ఇంట్లో ఒక 1000 రూపాయలు 500 ఉండాలని కూడా కష్టంగా ఉండేది. అట్లాంటిది 10 ఏళ్ల తర్వాత ఈరోజు స్థానిక ఎన్నికల్లో 70 లక్షల కోటి రూపాయల దాకా భూములు పలుకుతున్నాయంటే అది kcr గారి డెవలప్మెంట్ వల్లనే. ఈరోజు ప్రతి ఒక్క అభ్యర్థులు ఇంత చైతన్యవంతమయ్యారంటే kcr గారు 12,700కు పైగా గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయడం వల్ల, ప్రతి ఒక్క ఊర్లలో చైతన్యవంతం కావడం వల్ల ఈరోజు నాయకులు తయారవుతున్నారంటే అది దానికి గల కారణం kcr గారే. ఈరోజు kcr చేసిన ఆ యొక్క పనికి రాష్ట్ర ప్రజలే చైతన్యవంతమయ్యారు, ఎవరు ఊహించని విధంగా చైతన్యవంతమయ్యారు. ఈరోజు కోటి రూపాయలు కాదు కొన్ని వేల కోట్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు సర్పంచ్ ఎన్నికలకు. రాబోయే రోజుల్లో ఇంకా ఎమ్మెల్యే కంటెస్ట్ పదవులకు మేబీ అవ్వచ్చు. ఎందుకంటే ఆ 10 ఏళ్ల కాలంలో రైతు బంధుతోటి, రైతు రుణమాఫీతోటి, లేకుంటే పంటకు గిట్టుబాటు రేట్లతోటి ఎన్నో విధాలుగా చాలా వరకు ఆర్థికంగా ముందు ప్రతి ఒక్క పల్లెలు కదిలాయి. కదలడం వల్లనే ఈరోజు గ్రామాల్లో అప్పు చేసైనా సరే మనం గెలవాలి, లేకుంటే మన భూములు అమ్మాలి అనే కార్యక్రమంలో ప్రజలు ఆ విధంగా చైతన్యవంతమయ్యి చాలా కాస్ట్లీ పదవులను కొనుక్కోవడానికి ప్రజలు సిద్ధమయ్యారు.